హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మూడవ రోజు అండి అమ్మవారి నవరాత్రులు. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తి మార్గాన్ని ఎంచుకొని అలా తొమ్మిది రోజులు కూడా తొమ్మిది భక్తి మార్గాలతో ఆ అమ్మవారిని సేవిద్దామండి. ఈ నవరాత్రుల్లో ఏర్పాటు చేశారు కదా మన ఋషులు వసంత నవరాత్రి మహిమ గురించి మనం ఒక్కొక్క రకంగా ఒక్కొక్క పూజా విధానంగా మనము చేసుకోవచ్చండి. అయితే ఈ మనకి ఇప్పుడు సప్తమి, అష్టమి, నవమి వస్తున్నాయి కదండి. ఈ మూడు రోజులు కూడా అమ్మని ప్రత్యేక ఆరాధనగా చేసుకోవచ్చు. ఈ ఆరాధన ఎలా చేయాలి అంటే సప్తమి నాడు సరస్వతి అమ్మవారుగా భావించి పూజించాలండి. అష్టమి నాడు దుర్గాదేవిగా పూజించాలి. ఆమెకి మన మనసులో ఉన్నది విన్నవించుకోవడమే సంకల్పమండి. ఇట్లా చే ఇట్లా అష్టమి నాడేమో దుర్గాదేవిని, నవమి నాడేమో మహాలక్ష్మిని, ఈ ముగ్గురు అమ్మల్ని కూడా ఈ మూడు రోజులు ఆరాధించాలండి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని అంటాం కదా మనం. అందుకని మనము మంత్రము, యంత్రము, తంత్రము అనేవి మూడు దేవి పూజ విధానంలో ముఖ్యమైనవేనండి మనకి. తర్వాత షోడశోపచారాల పూజతోటి సహస్రనామావళి, అష్టోత్తర శతనామావళి పూజించవచ్చు. ధూపదీప నైవేద్యాలు, తాంబూలము, నీరాజనము కూడా సమర్పించాలండి. ఈ తొమ్మిది రోజులు దేవికి సంబంధమైన సో స్తోత్రాలతో, కథలతో, దేవి మహిమ విశేషాలతో కాలం గడపాలి. తొమ్మిది రోజులు ఇలా పూజించి మన మనసులో ఉన్న కోరిక అమ్మవారికి విన్నవించుకోవాలండి. అయితే అష్టమి నాడు మనము చేయవలసింది ఒకటి ఉందండి. అమ్మవారికి నిమ్మకాయ అంటే చాలా ప్రీతి అండి. ఒక తెల్ల దారం తీసుకొని తొమ్మిది వరసలు పొయ్యాలండి. నవ పోగులు పొయ్యాలి. నవ అంటే తొమ్మిది. తొమ్మిది పోగులు పోసి నిమ్మకాయలు శుభ్రంగా కడిగి మనకి ఎన్ని దొరికితే అన్నీ గుచ్చి అమ్మవారి మన ఫోటోని బట్టి అమ్మవారికి మాలగా వెయ్యొచ్చండి. సరి సంఖ్య వేయకూడదు, ఎప్పుడు కూడా బేస్ సంఖ్యతోనే అమ్మవారికి నిమ్మకాయ మాల వేయొచ్చండి. అష్టమి నాడు వెయ్యండి. ఆ నిమ్మకాయలు ఏం చెయ్యాలి అని అంటే అమ్మవారి పూజ అయిపోయినాక మనం తీసి మన గడపకి కట్టాలండి. ఎటువంటి దుష్ట శక్తులు కూడా మన ఇంటిలోకి ప్రవేశించవు. అమ్మ ఆజ్ఞ లేనిదే ఎటువంటిది చెడు కూడా మనకి జరగదండి.
అది విశ్వసించి ఆ నిమ్మకాయల దండ చక్కగా దుర్గాష్టమి నా అష్టమి నాడు అమ్మని దుర్గని పూజించి మనము ఈ నిమ్మకాయ దండలు వెయ్యాలండి. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి.